మాపితామహుడు కాలం చేశారు, గతంలో మా తండ్రి కాలం చేశారు, మా తాతగారి కర్మ వారి దౌహితుడు చేయవచ్చా అని చెప్పి అడిగారు. ఇంకా చాలా విశేషాలను కూడా ప్రశ్నలు అడిగారు. అయితే మీ తండ్రి గారు కాలం చేశారు, ఆయనకి కర్మ మీరే చేసి ఉంటారు. మీరు కర్మ చేసినా చేయకపోయినా మీ మీదే కర్తవ్యం ఉంటుంది. మీ తండ్రి గారు పోయారు కాబట్టి ఒకవేళ మీరు ఉపనయనం చేసుకుని కర్త కర్మ చేసే స్థాయిలో కనుక మీరు ఉంటే మీకు కర్తవ్యం వేస్తారు, మీ మీద చేస్తారు. ఉపనయనం అయినా అవ్వకపోయినా కర్తవ్యం మీ మీదే ఉంటుంది. మీరే చేసే స్థాయిలో ఉండి మీ చేత కర్మ చేస్తారు. ఇంకా అయిపోయిన తర్వాత ఇక్కడ సందర్భంలో ఏంటంటే వీళ్ళు ఆవిడ చిన్న వయసులో ఉన్న కారణంగా ఆవిడ వివాహం వేరే చేశారని, వాళ్ళు వేరే వెళ్ళిపోయారనే ఉద్దేశంతో ఇక్కడ ఈ తాతగారు పోయిన సందర్భాన్ని ఆ తాతగారి యొక్క కూతురు కొడుకు మీద అంటే దౌహితుడి మీద కర్తవ్యం వేసి కర్మ చేయించడం అనే దాని మీద ఇది పనికొస్తుందా అని ఎవరితో జరిగిందనే విషయాన్ని ఎవరో ఒక సందేహానికి అడిగారు. అట్లా కూడదండి. కారణం ఏంటంటే ఆ పిల్లవాడి తండ్రి కర్మ చేశాడు, తండ్రికి ఆబ్దికాలు పెడుతున్నాడు. తండ్రికి ఆబ్దికాలు పెట్టేటప్పుడు అక్కడ పైన పితామహ ప్రపితామహ స్థానాలు కూడా వస్తాయి కదా, అందులో పితామహుడుగా ఆయన వస్తున్నాడుగా, అంటే డైరెక్ట్ రెస్పాన్సిబిలిటీలో ఆ పిల్లవాడు ఉన్నట్టు లెక్క. తండ్రికి కర్మ చేసి ఆబ్దీకం పెడుతున్నప్పుడు ఆబ్దీకం దగ్గర ప్రత్యాబ్దీకం అంటే సంవత్సరం పాటు సంవత్సరం సంవత్సరం బయట తద్దినాల్లో కూడా నెలసరి పెట్టే మాసికాల్లో కూడా పితామహ ప్రపితామహ స్థానాలు వస్తాయి. ఒకవేళ కనుక పితామహుడు లేకపోతే డైరెక్ట్గా ఆయన స్థానానికి ఆయన పేరుతోనే రిక్రూట్ చేసి అక్కడ ఆబ్దీకం నిర్వహిస్తారు. అలాగే పితామహుడు యొక్క తండ్రి ముత్తాత గారు ఆయన కనుక ఉంటే సరే, లేకపోతే ఆయన పేరుతో డైరెక్ట్ రిక్రూట్మెంట్. ఉన్నప్పుడు చేసే విధానం వేరు, లేకపోతే చేసే విధానం వేరు. కాబట్టి ఇక్కడ ఆ పిల్లవాడు డైరెక్ట్గా ఇక్కడ తండ్రికి ఆబ్దికం పెడుతూ కర్తవ్యం ఇంకా డైరెక్ట్ అయి ఉన్నాడు. అందులో ఆ పిల్లవాడు ఉండగా ఇక్కడ దౌహిత్యుడి మీద కర్తవ్యం అనేది ఫస్ట్ సంస్కారాన్ని పాడు చేసినట్టు లెక్క. అక్కడ ఇంకా కర్మకాండని పాడు చేసినట్టు. వాళ్ళు వ్యవస్థలో ఇక్కడే ఉన్నారా వేరే వ్యవస్థలోకి వెళ్ళారా ఇవన్నీ పక్కన పెట్టండి. ఆ పిల్లవాడు దగ్గరలో ఉంటే ఆ పిల్లవాడి పని కర్తవ్యం వేసి వాడి చేత కర్మకాండ చేయించాలి తాతగారికి. ఆ పిల్లవాడు అందుబాటులో లేడు, ఆరోగ్యంగా లేడు, మరి ఇతరమైన వ్యాపకాల్లో ఉన్నాడు, ఏమైనప్పటికీ కూడా ఆ పిల్లవాడి పేరు మీదే ఆ కర్తవ్యం వేసి తాతగారి కర్మకాండ వేరే వాళ్ళు చేయించవచ్చు. దౌహితుడి మీద కాదు, దౌహితుడి మీద కర్తవ్యం వేయకూడదు, ఇంకా ఎవరి మీద కూడా వేయకూడదు. ఎందుకంటే ఇక్కడ ఆ తాతగారికి ఒక్క కొడుకే ఉన్నాడు, ఈ ఒక్క కొడుక్కి ఈ కొడుకున్నాడు.
ఈ కొడుకు మధ్యలో కాలం చేశాడు, ఆ తర్వాత తాతగారు కాలం చేశారు. తాతగారికి ఈ మనవడే అంటే కొడుకు కొడుకే అధికారి, కర్మాధికారి, ఆయనే చెయ్యాలి. అవకాశం ఉన్నంత వరకు వాడిని తీసుకొచ్చి వాడి చేతే కర్మ చేయించే ప్రయత్నం చేయాలి. వాడు ఎక్కడున్నారు, ఏ పరిస్థితిలో ఉన్నారు, ఆవిడ మళ్ళీ వివాహం చేసుకుంది కాబట్టి, తల్లిగారు వేరే వివాహం చేసుకుంది కాబట్టి వాళ్ళని పిలవడం ఏంటి, అలాంటి లౌకికమైనటువంటి ఆలోచన చేయకూడదు. వాడు డైరెక్ట్ యాక్టివ్ యాక్షన్లోకి రావాల్సినటువంటి మనిషి. రేపు మళ్ళీ వాళ్ళ దౌహిత్యం మీద కర్తవ్యం వేశారు, వాడు అక్కడ వాళ్ళ నాన్న తద్దినం పెట్టేప్పుడు పితామహ స్థానం ప్రపితామహ స్థానాల్లో ఎవరి పేరు చెప్తాడు? ఇంకా అక్కడ ఉన్నట్టా లేనట్టా? వాడు అధికారి కాబట్టి వాళ్ళ నాన్న తద్దినంలో మరి వర్గత్రయం కింద వాళ్ళ ముగ్గురు వస్తూ ఉంటారు. తల్లి, తండ్రి, తండ్రి తండ్రి, వాళ్ళ తండ్రి, ముగ్గురు వస్తూ ఉంటారు. పిత, పితామహ, ప్రపితామహ. ఆ స్థానాల్లో డైరెక్ట్ రిక్రూట్మెంట్లో వాడు ఆబ్దికంలో వాళ్ళందరినీ పిలుస్తుంటే ఒక పక్కన వాడు డైరెక్ట్ చేస్తుంటే వాళ్ళ నాన్నగారు ఆబ్దికం రోజున ఇక్కడ కర్మ చేసే విషయాన్ని పనికిరాడని చెప్పేసి పక్క తీసుకెళ్ళడం అనేది అది దుర్మార్గం అవుతుంది కానీ శాస్త్రం అవ్వదు. అలాంటివి ఆ కర్మకాండలో కర్తవ్యాలు సంస్కృతం వచ్చిన వాళ్ళు ఎట్లా పడితే అట్లాగా చెప్పేసి చేయించడం మూలంగా కర్మకాండ చెడడం అనేది జరుగుతుంది తప్పితే వాడు అసలు తండ్రికి కూడా కర్మ చేయలేదు, తండ్రికి కర్మ చేయకుండా ఆబ్దికాలు పెట్టకుండా వెళ్ళిపోయాడు అనుకుందాం. అప్పుడు వాడు అసలు యాక్టివిటీలో లేడు కాబట్టి ఏం చేయాలని దాని మీద వేసుకోవచ్చు. అప్పుడు కూడా కర్తవ్యాలు ఉండవు కానీ కర్మకాండ చేయడం. ఇప్పుడు కూడా ఈ మనవడు అంటే కొడుకు కొడుకు తాతగారికి కర్మ చేసే విషయంలో వాడు వాడు సుముఖంగా లేడు, లేకపోతే దగ్గర లేడు, రాలేని పరిస్థితిలో ఉన్నాడో, అలాంటి సందర్భం వచ్చినప్పుడు వాడి మీదే కర్తవ్యం వేసి దౌతుడే కాదు ఎవరైనా చేయొచ్చు, అది ఇంకా కూలి కింద లెక్కలోకి వస్తుంది, అనాథ ప్రేత సంస్కారం చేసినట్టు లెక్క అనమాట. ఇక్కడైతే అనాథ అన్న అనుకోలేదు. కారణం ఏంటి? ఆయన కొడుకు చచ్చిపోయినప్పటికీ కూడా ఆ కొడుకు ఒక కొడుకున్నాడు, వంశాంకురం ఉంది, వాడు అధికారిగా ఉన్నాడు కాబట్టి వాడి మీద కర్తవ్యం పెట్టేసి ఎవరైనా కర్మకాండ చేయొచ్చు. ఇది ఇవాళ రోజున చాలా వస్తున్నాయి. అందుకోసమే విడాకులు తీసుకున్నటువంటి సందర్భాల్లో వాళ్ళు కనుక పిల్లలు పుట్టాక విడాకులు తీసుకుని ఉంటే ఇలాంటి సమస్యలే ఎక్కువ ఉత్పత్తి అవుతున్నాయి. కర్మకాండ భ్రష్టు అవుతుంది అక్కడ. విడాకులు తీసుకున్నప్పటికీ కూడా ఒక్కటి గుర్తుపెట్టుకోండి, తండ్రి తాత ఆ వర్గం ఫస్ట్ వాడికి తండ్రి ఎవరో ఆ వారి జనక స్థానం వస్తుంది. విడాకులు తీసుకుని ఎవరితోనో వాళ్ళు తల్లి తండ్రి వేరే వేరే పెళ్ళిళ్ళు చేసుకుని వెళ్ళిపోయినా సరే పుట్టిన పిల్లలకి మాత్రం ఆ ఆబ్దికాలు ఎవరు పెట్టాలి, తద్దినాలు ఎవరు పెట్టాలి, కర్మ ఎవరు చేయాలంటే కన్న తండ్రి ఆ పై తాత చేస్తే వాళ్ళకే చేయాలి, ఎవరు చేయడానికి లేదు. ఇప్పుడు వాళ్ళ పితృశాపాలు తగిలిన జాతకాలు చూపించుకుంటూ అనేక శాంతులు చేస్తున్నారు, ఇవి కాదు కావస్తుంది. అలాగే ఘటాశ్రాద్ధం చేస్తే కనుక సంబంధాలు తెగిపోతాయని చెప్పేసి ఒక దుర్మార్గమైన ప్రచారం కూడా మార్కెట్లో అవసరం కోసం దాన్ని బాగా రేట్ చేసేసారు. పూర్వం చేసేవాళ్ళు కాదు, ఇప్పుడు చేసేసారు దాన్ని. ఏదో కలపాల్లో రాసిన చెప్పి తీసి చూపించేస్తున్నారు. కానీ నేను ఒకటే ప్రశ్న వేస్తా, కర్మని వీలైనంత వరకు రక్షణ చేసి పెంచడానికి కదా మన ధర్మశాస్త్ర గ్రంథాలను కూడా పెట్టింది. ఒకవేళ పిల్లలు పుట్టాక విడిపోతూ ఆ భర్తకి ఈ భార్యకి సంబంధం లేకుండా చేయడం కోసం ఘటాశ్రాద్ధం చేయించారు, బాగానే ఉంది. ఈ పిల్లవాడు అయితే తండ్రి దగ్గర ఉంటాడు, లేకపోతే తల్లి దగ్గర ఉంటాడు. వాడు రేపొద్దున కర్మ చేయడానికి ఇద్దరికీ అవకాశం రాలేదనుకోండి, ఇద్దరికి కర్మ చేసే అవకాశం లేదనుకోండి, ప్రత్యేకం తండ్రి దగ్గర ఉంటే తండ్రికి చేయగలుగుతాడు, తల్లి రానేలేదు, అది తల్లి విడాకులు తీసుకుని వెళ్ళిపోయింది, ఆవిడ కర్మ చేసే అవకాశం లేదు, వీడు ప్రత్యేకం కర్మభ్రష్టుడు అవుతున్నాడా అవ్వట్లేదా? ఇలా కర్మభ్రష్టుని తయారు చేయడం కోసం చెప్పేసి ఘటాశ్రాద్ధం వస్తుందా శాస్త్రం? అందుకోసమే అగ్ని దగ్గర ప్రమాణం చేశాడు, బాండింగ్, నువ్వు చివరిదాకా అట్లా ఉండాల్సిందే అని. ఈ దుర్మార్గాలు కలియుగం కాబట్టి వీళ్ళు ఇట్లా పెరిగిపోతుంటే ఈ ఘటాశ్రాద్ధం అనే దాన్ని దేనికో నిమిత్తం చేసిన అంశాన్ని ఇవాళ విడాకులు తీసుకున్న సందర్భంలో వాళ్ళతో నాకు సంబంధం హక్కులేదనేటువంటి అంశానికి దాన్ని అన్వయం చేస్తూ పండితులు ఇవాళ రోజున ఎట్లా తయారయ్యారంటే వాళ్ళ అవసరాలు వాళ్ళ యొక్క పరిస్థితుల్ని కాలక్షేపం చేయడం కోసం చెప్పేసి అన్వయం చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. How it is possible? ఒకవేళ పిల్లలు పుట్టక ముందు ఘటాశ్రాద్ధం చేశారు అనుకుందాం, పిల్లలు పుట్టక ముందు విడాకులు తీసుకునే వాళ్ళు ఘటాశ్రాద్ధం చేసి బంధాలు తెంపేసాం వైదిక పరంగా అనేటువంటి అంశాన్ని తీసుకున్నాం. అంటే నువ్వేమో అగ్ని దగ్గర పెళ్లి చేసుకుంటూ కోర్టులో విడాకులు తీసుకుంటే ఎట్లా కుదురుతుంది? సాంప్రదాయం ప్రకారం కూడా విడాకులు తీసుకోవాలి, అది ఎట్లా కుదురుతుంది అన్న సందర్భానికి వచ్చేసరికి ఘటాశ్రాద్ధం అనే కాన్సెప్ట్ క్రియేట్ చేశారు. కరెక్టే, పిల్లలు పుట్టలేదు కాబట్టి నెక్స్ట్ జనరేషన్కి ఎక్కడ సంబంధం లేదు కాబట్టి అనుకుందాం. కానీ ఒకవేళ పిల్లలు పుడితే, మగపిల్లాడే కనుక పుడితే ఈ పిల్లవాడు కర్మపురుషుడు అయిపోతున్నాడు ఆటోమేటిక్గా. ఎందుకంటే తల్లి వెళ్ళిపోతుంది, తల్లి తండ్రి వెళ్ళిపోతున్నాడు, వీడు ఎవరి దగ్గర ఒకరి దగ్గరే ఉంటున్నాడు. వీడు ఏం చేయాలి? ఇద్దరికి కర్మ చేయకపోతే వీడు కర్మపురుషుడే, తల్లికి తండ్రికి, ఎందుకంటే కన్నారు కాబట్టి. తల్లి ఎక్కడుందో పెళ్లి చేసుకుని వెళ్ళిపోయింది కనబడట్లా, తండ్రి ఎక్కడో ఉంటున్నాడు కనబడట్లా, వీళ్ళు కర్మ చేయకపోతే వీడేమవుతాడు? అందుకోసం విడాకులు తీసుకునే వాళ్ళ విషయంలో కూడా ఒకసారి బాగా ఆలోచించాలి. రెండో పెళ్లి చేసుకునేటువంటి అటు మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా ఒకవేళ పిల్లలు కలిగాక కర్మకాండ భ్రష్టు అవుతోంది. ఈ కర్మకాండ భ్రష్టు అవడం మూలంగానే జాతకాల మీద కూడా పితృశాపాలు వస్తున్నాయి. కాబట్టి వీటిని కూలంకషంగా పరిశీలించి జాగ్రత్తలు తీసుకోవాలి. పెద్దల దగ్గర ఈ పెద్దలు పండితులు అనేవాళ్ళు వాళ్ళ అవసరాన్ని దగ్గర చెప్తున్నారు. అట్లా కాకుండా శాస్త్రీయ అంశాలను ప్రస్తావన చేయించుకుంటూ ఆ విధానాలను ఆపుకుని వీలైనంత వరకు అటాచ్మెంట్ స్టార్ట్ అయితే వివాహం చేసుకుంటే అగ్ని దగ్గర ప్రమాణం చేసింది కాబట్టి ధర్మేచ అర్థేచ కామేచ నాత్యర్థ వ్యాహ అన్నట్టుగా దాన్ని కట్టుబడి చివరిదాకా కాలక్షేపిస్తే ఈ కర్మలు పాడవకుండా ఉంటాయి. అలాగే ఇప్పుడు సందర్భంలో ఈ అడిగిన సందర్భంలో కూడా పితామహుడికి ఖచ్చితంగా ఈయన తండ్రి లేడు కాబట్టి వీళ్ళు వేరే వివాహం చేసుకుని వెళ్ళిపోయింది కాబట్టి ఆవిడ నా కర్మకి వీళ్ళు పనికిరారనడానికి అవకాశం లేదు. ఆ తాతగారి కర్మకు కూడా వీడే కర్త. లేదండి మీరంతా వాదిస్తున్నారు, రేపు పొద్దున వీళ్ళ నాన్న తద్దినం పెట్టేటప్పుడు వాళ్ళ తాత వాళ్ళ ముత్తాత కింద ఆయన వస్తాడా రాడా ఒకసారి ఆలోచించండి ఆబ్దికాల్లో. కాబట్టి ఇక్కడ కుదరదు. ఖచ్చితంగా తాతగారికి ఈ పౌత్రుడే, తాతగారికి పౌత్రుడే కర్త, దౌహితుడు మాత్రం కాదు. ఎందుకంటే పౌత్రుడు ఉన్నాడు కాబట్టి. కొడుకు కానీ కొడుకు కొడుకు కానీ లేనప్పుడు అప్పుడు దౌహితుడు కర్త అవుతాడు. కానీ ఎట్లా పడితే అట్లా తీసుకొచ్చి సందర్భాన్ని సంస్కృతంలో నోట్లో ఉన్న పరిభాషతో మాట్లాడేసి కర్మ చేయించడం అనేది కర్మభ్రష్టత్వం పట్టించడం అవుతుంది. గమనించుకుంటారని భాషిస్తూ స్వస్తి.